మెరుగైన చికిత్స కోసం సీఎం జగన్ ను హాస్పిటల్ కి తరలిస్తూ ఉన్నారు. విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు సీఎం జగన్ ను తరలిస్తూ ఉన్నారు. అయితే ముందుగా ప్రథమ చికిత్స చేశారు, మెరుగైన వైద్యం కోసం హాస్పిటల్ కు తరలిస్తున్నారు. సీఎం జగన్ కు విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు సీఎం జగన్ ను తరలిస్తూ ఉన్నారు. మెరుగైన చికిత్స కోసం అక్కడికి తరలిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ముందస్తుగా ప్రథమ చికిత్స చేశారు. అయితే అప్పుడే డాక్టర్లు చెప్పిన విషయం 2 కుట్లు పడే ఛాన్స్ ఉందని చెప్పారు. అయితే ప్రస్తుతానికి విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు సీఎం జగన్ ను తరలిస్తున్నారు. మెరుగైన చికిత్స కోసం సీఎం జగన్ ను విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు తరలిస్తున్నారు. ఇక పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు.
హలో సుమిత్ర, కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఉన్నారో బస్ చేసే ప్రాంతమైనటువంటి కేసరపల్లి వద్దకు చేరుకున్నారు. కేసరపల్లి వద్ద గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ పర్యవేక్షించారు. పర్యవేక్షించిన తర్వాత సీఎం జగన్ కి మెరుగైన వైద్యం చేయించాలని చెప్పి చెప్పడంతో ఇప్పుడు ఇమీడియట్ గా కొద్దిసేపటి క్రితమే గన్నవరం నుంచి ఏదైతే ఉందో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఏదేమైనప్పటికీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంబంధించి ఈ రాయి దాడికి సంబంధించి కుట్లు వేయాల్సిన పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడంతో అక్కడి నుంచి ఇమీడియట్ గా కాన్వాయ్తో అదేవిధంగా దీనికి సంబంధించి వైద్య పర్యవేక్షణలోనే కేసరపల్లి తన బస్ చేసే కార్యాలయం నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి తరలించడం జరిగింది. ఈ వైద్యులకు సంబంధించి వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఎన్ని కుట్లు పడతాయి, ఇది ఏమన్నా రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏమైనా ఉంటుందా, లేని పక్షంలో రేపు నుంచి తన బస్సు యాత్ర కొనసాగించాలా అనే కోణంలో కూడా వైద్యులు చెప్పిన విధానాన్ని బట్టి ఇది జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేసేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఈ దాడికి సంబంధించి చాలా విషాదకరమైన చెప్పడం జరుగుతుంది. ప్రత్యక్షంగా ఈ భద్రతా ఏర్పాట్లను ఏలూరు రేంజ్ డిఐజీ పర్యవేక్షించడం జరుగుతుంది. ఎక్కడ లోపం జరిగింది, ఏంటి దీనికి గల కారణాలు ఏంటి అనే కోణంలో అయితే పోలీసులు అన్ని విధాల దీని మీద పర్యవేక్షణ అయితే చేయడం జరిగింది. ఈ దాడికి సంబంధించి కొద్దిసేపటి క్రితం సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సంబంధించి ఎవరైతే ఉన్నారో కేశినేని నాని, పేర్ని నాని, వెల్లంపల్లి శ్రీనివాసు ఇతర ముఖ్య నాయకులతో సంబంధించి ఈ దాడి ఎలా జరిగింది, దీని మీద ఇది కారణాలు ఏంటి అన్న కోణంలో మేధోమథనం చేసుకున్నారు. అది ఈ దాడి జరిగిన సమయంలో సంబంధించి ఈ విజువల్స్ ఏమైనా ఉన్నాయా లేవా అనే కోణంలో చూస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ దాడి జరిగిన సమయంలో పోలీసులు అయితే పూర్తి స్థాయిలో అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. సీసీ కెమెరాలతో పాటు అన్ని ఛానల్స్ లో వచ్చిన విజువల్స్ ను పూర్తి స్థాయిలో పర్యవేక్షణ అయితే చేస్తున్నారు. ఈ ఘటన జరిగిన సమయం ఎంత సమయంలో ఏం జరిగిందనే కోణంలో అయితే పోలీసులు విచారణ చేస్తున్నారు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి అందరికీ అభివాదం చేసుకున్న సమయంలో ఒక్కసారిగా రాయి వచ్చి ఈ నుదుటి మీద తగలటం జరిగింది. నుదుటి మీద తగిలిన తర్వాత ఇతను ఇలా తుడుచుకోవడంతో బ్లడ్ అంటింది. అయితే తన మీద రాయి దాడి జరిగిందని గ్రహించి తన సెక్యూరిటీ సిబ్బంది కూడా ఇమీడియట్ గా జగన్మోహన్ రెడ్డి చెప్పి తన బస్సులోకి వచ్చి ఎవరైతే ఉన్నారో మచిలీపట్నం పార్లమెంట్ సభ్యుడు సింహాద్రి చంద్రశేఖర్ ప్రాథమిక చికిత్స చేశారు. చికిత్స చేసిన అనంతరము ఇతను సీఎం జగన్మోహన్ రెడ్డి రామవరప్పాడు రింగ్కి వచ్చి అక్కడి నుంచి ప్రజలకు అభివాదం చేసుకుంటూ గంట పైనే ఈ మరి బస్సు యాత్ర కొనసాగింది. గంట పైన కొనసాగిన తర్వాత కేసరపల్లిలోని తన బస చేసే కార్యాలయానికి చేరుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మరి కొంత గ్రూప్ ఆఫ్ డాక్టర్తో వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో సీఎం జగన్మోహన్ రెడ్డిని మెరుగైన వైద్యం సంబంధించి ఇక్కడ నుంచి వైద్య పరీక్షలు చేయాలని చెప్పేసి విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ తరలించడం జరిగింది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి కొద్దిసేపటి క్రితం వెళ్లారు. అక్కడ వైద్యులు చెప్పిన దాన్ని బట్టి ఈ యాత్ర కొనసాగే పరిస్థితి కనపడుతుంది. సుమిత్ర,
అంటే తిరుమలరావు, విజయవాడ ప్రభుత్వ హాస్పిటల్ కు తరలించినట్టుగా తెలుస్తుంది. అంటే పెద్ద సంఖ్యలో అక్కడికి వైసీపీ శ్రేణులు చేరుకునే అవకాశం ఉంటుంది. అక్కడ ఎలాంటి సెక్యూరిటీ ఉంది? అట్ the same time ఎంతసేపు అక్కడ చికిత్స జరిగే ఛాన్స్ ఉంది?
అంటే సుమిత్ర, ఈ కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్మోహన్ రెడ్డి మరీ కాసేపట్లోనే ఒక 10-15 నిమిషాల్లో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి సీఎం జగన్మోహన్ రెడ్డి చేరుకుంటారు. జగన్మోహన్ రెడ్డి చేరుకున్న తర్వాత ఈ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డికి వైద్య పరీక్షలు అయితే చేస్తారు. వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఈ తదుపరి కార్యాచరణ ఉండబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఈ ఎవరైతే ఉన్నారో విజయవాడలోని ముఖ్య నాయకులంతా, వైసీపీ నేతలంతా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి రావడం, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తన కార్యాచరణ అయితే ఉండబోతుంది. ఈ ఘటన సంబంధించి మేధోమథనం జరుగుతుంది. ఈ ఘటన ఎందుకు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేయాల్సి వచ్చింది అనే కోణంలో అయితే పోలీసులు వివిధ కోణాలు అయితే విచారణ అయితే చేస్తున్నారు. విచారణ చేసిన తర్వాత ఈ సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఇది ఒక బిల్డింగ్ మీద నుంచి వచ్చినట్టుగా తెలుస్తుంది. బిల్డింగ్ వచ్చి రావడమే డైరెక్ట్ గా బస్సు మీద ఉంచున్న సీఎం జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్ గా ఎదుటి నుంచే ఇసురా అని చెప్పేసి ఒక చిన్న ప్రాథమిక సమాచారం. ఎదుటి రావడంతో కన్ను మీద తగిలిందని చెప్పేసి అన్న, కన్ను కొంచెం నుదురు మీద తగిలింది కాబట్టి కొంచెం చిన్న ప్రమాదం తప్పింది. కన్ను బొమ్మకు తగిలినట్టయితే భారీ ప్రమాదం చోటు చేసుకున్నదని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. వైద్యులు వెళ్ళిన తర్వాత ఇప్పుడు పరీక్షించిన తర్వాత ఇదేమన్నా రెస్ట్ తీసుకోవాలా, లేని పక్షంలో దీన్ని కుట్లేసి బస్సు యాత్ర కొనసాగించాలా అనేది కూడా వైద్యులు పర్యవేక్షణ తర్వాత, వైద్యులు చికిత్స చేసిన తర్వాత దీనికి సంబంధించి కార్యాచరణ అయితే ఉండబోతుంది. అసలు రెస్ట్ తీసుకుంటే ఈ బస్సు యాత్ర ఎవరు కొనసాగించాలి, ఏం చేయాలి అనే దాని గురించి కూడా వైసీపీ ఉన్నత నాయకులతో సీఎం జగన్మోహన్ రెడ్డి చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. సుమిత్ర,
అలాగే అంటే శస్త్రచికిత్స చేస్తారు, కుట్లు వేస్తారు అనే దానిపైన అయితే క్లారిటీ లేదు. దీనికి సంబంధించి వైసీపీ శ్రేణుల్లో ఒక టెన్షన్ అయితే ఉంటుంది. మరి అధికారికంగా ఎవరైనా దీనికి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టే ఛాన్స్ ఉందా? అభిమానులకు ఏమైనా చెప్పే ఛాన్స్ ఉందా?
ఎస్ సుమిత్ర, ఈ వైద్య పరీక్షలు చేసిన తర్వాత వైద్యులే అధికారికంగా ఒక ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఈ ప్రాథమిక చికిత్స కుట్లు వేస్తే బస్సు యాత్ర కొనసాగించాలా, లేని పక్షంలో రెస్ట్ తీసుకోవాలనేది వైద్యులే ఒక బులెటిన్ అనేది రిలీజ్ చేస్తారు. కొద్దిసేపట్లో విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి చేరుకున్న తర్వాత అక్కడ చికిత్స, వైద్యులు పర్యవేక్షణ మొత్తం ఓవరాల్ గా వచ్చేసి ఒక 20 నిమిషాలు ఉంటుందని చెప్పేసి మనకి ప్రాథమికంగా తెలుస్తుంది. ఆ 20 నిమిషాల తర్వాత ఈ కుట్లు వేసిన తర్వాత మరి క్యాంపు కార్యాలయానికి ఏదైతే ఉందో బస్సు కార్యాలయానికి వస్తారా, లేని పక్షంలో అటు నుంచి అంటే సీఎం ఇంటికి వెళ్తారనేది కూడా కొందరు చర్చించుకుంటున్నారు. అయితే దీనికి సంబంధించి వైద్యులు పర్యవేక్షణ చేసిన తర్వాత, ఈ చికిత్స చేసిన తర్వాత ఇది కుట్లు ఎన్ని కుట్లు పడతాయి, లేకపోతే కుట్లు లేకుండానే ఇది సరిపోతుందని వైద్యులు నిర్ణయించిన తర్వాత దీని తదుపరి కార్యాచరణ ఉండిపోతుంది. ఇది పర్యవేక్షణ అంతా అయిపోయిన తర్వాత మరొక అరగంటలోనే వైద్యులు కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేసి జగన్ కి సంబంధించి దెబ్బ గల కారణాలు ఏంటి, ఎన్ని కుట్లు వేసాం, అదే ఎన్ని కుట్లు వేయలేదు, ప్రథమ చికిత్స చేస్తే సరిపోతుందా లేదా అనే కోణంలో ఒక ప్రత్యేకమైనటువంటి హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది జీజీహెచ్ డాక్టర్స్ బృందం. సుమిత్ర.
అంటే వైసీపీ శ్రేణులకు ఇప్పటి వరకు ఎవరైనా స్పందించారా? అంటే మంత్రులు కానీ వైసీపీ అధిష్టానం నుంచి ఎవరైనా స్పందించడం జరిగిందా? ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందా? ఎందుకంటే ఇప్పటికే చాలా మంది మంత్రులు కానీ వైసీపీ నేతలు కానీ స్పందిస్తున్న సందర్భాన్ని మనం చూసాం, ట్వీట్లు చేస్తున్నారు. అంటే కలిసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మరి ఎలాంటి సెక్యూరిటీ, ఎలాంటి అలర్ట్నెస్ ఉంది?
ఎస్ సుమిత్ర, కొద్దిసేపటి క్రితమే ఏదైతే ఉందో కేసరపల్లి బస్సు క్యాంపు కార్యాలయానికి సీఎం జగన్మోహన్ రెడ్డి చేరుకున్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వెల్లంపల్లి శ్రీనివాసు, కేశినేని నాని, పేర్ని నాని, ఇతర ముఖ్య నేతలు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డిని కలవడం జరిగింది. తర్వాత కేశినేని నాని మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొద్దిసేపటి క్రితమే కేశినేని నాని కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. ఇది కేవలాన్ని ప్రతిపక్షాలు కుట్ర చేస్తున్నారు. ఇది ప్రతిపక్షాలు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఆదరణ చూసి విజయవాడ, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా లాంటి ప్రాంతంలో కూడా జగన్మోహన్ రెడ్డికి విశేష ఆదరణ వచ్చింది. బస్సు యాత్ర కొనసాగుతుంది. ప్రజలు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు. ప్రజలను సంబంధించి డైవర్ట్ చేయడానికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి దాడి చేస్తే కొంత బ్రేక్ పడే అవకాశం ఉంది. కావాలనే ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి మీద కుట్ర చేస్తున్నారు. ఎన్ని కుట్రలు చేసినప్పటికీ ఈ బస్సు యాత్ర ఆగదు అంటూ కేశినేని నాని అయితే మీడియాతో మాట్లాడడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన దురదృష్టకరం. దీనికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఈ ఘటన గల కారణాలు ఏంటి, ఎవరు ఉన్నారు, ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎవరిని గుర్తించారు అనేది కూడా పోలీసులకు ఇన్వెస్టిగేషన్ చేయాలి. సీఎం లాంటి వ్యక్తికి పోలీసు భద్రత కల్పించలేదు, కానీ ఇది జగన్మోహన్ రెడ్డి వెళ్తున్న సమయంలో కరెంటు పోయింది. కరెంటు పోయిన సమయంలోనే ఈ ఘటన జరిగింది. దీనికి గల కారణాలు ఏంటి? ఈ ఎలక్ట్రిసిటీ సంబంధించి ఎందుకు ప్రాబ్లం అయింది? ఎలక్ట్రిసిటీ అక్కడ ఆ సమయంలో కరెంటు పోవడం గల కారణాలు ఏంటి అని వివిధ కోణాలు అయితే పోలీసులు విచారణ చేయాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ సిబ్బంది కూడా దీనికి సంబంధించి ఒక వివరణ ఇవ్వాలంటూ కేశినేని నాని మాట్లాడటం జరిగింది మీడియాతో. ఈ ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష నాయకులు దీన్ని కొంత వితండవాదంగా చేస్తున్నారు. కావాలనే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రాళ్ల దాడి చేపించుకుని సీఎం జగన్మోహన్ రెడ్డి కావాలని ఈ డ్రామా ఆడుతున్నారని చెప్పేసి ఇప్పటికే కొన్ని ప్రతిపక్ష నాయకులు మాట్లాడడం జరిగింది. దీన్ని అయితే తీవ్రంగా ఖండించారు. కావాలని ఎవరు రాళ్ల దాడి చేసుకుంటారు, ఎందుకు చేసుకోవాల్సిన అవసరం వస్తుంది? ఈ పులివెందుల నుంచి బస్సు యాత్ర పూర్తి స్థాయిలో సక్సెస్ రేంజ్ లో అవుతుంది. అదేవిధంగా ప్రజలు నీరాజారం పొందుతున్నారు. నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మాదే, why not 175 అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచి అన్నారు. Why not 175, అదేవిధంగా 25 మంది ఎంపీల సీట్లు వచ్చేందుకు కూడా ప్రజలు మద్దతు పలుకుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం మళ్లీ ఫామ్ చేస్తుంది. దీన్ని కుట్ర చేయాలని చెప్పేసి టీడీపీ నాయకులు ఈ కుట్ర చేశారని చెప్పేసి ఇప్పటికే కొద్దిసేపటి క్రితమే ఎవరైతే ఉన్నారో కేశినేని నాని కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా చాలా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజాదరణ ఓర్వలేకే కొంతమంది టీడీపీ నాయకులు చేసే కుట్రలో భాగంగానే జరిగింది. ఈ కుట్ర ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దీనికి గల కారణాలు ఏంటి అనేది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా మాట్లాడడం జరిగింది. పేర్ని నాని కూడా చాలా తీవ్ర స్థాయిలో అయితే ఆగ్రహం వ్యక్తం చేశాడు. ప్రజాదరణ రోజు రోజుకు పెరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గెలుపు ఈజీ అయిపోయింది. Why not 175 కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటు పిఠాపురంలో, అటు మంగళగిరిలో, ఇటు కుప్పంలో కూడా వీళ్ళు వాడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఈ రకంగా పన్నాగాలు పన్నారు. ఎన్ని పన్నాగాలు పన్నా బస్సు యాత్ర ఆగదు, బస్సు యాత్ర కొనసాగుతుంది, ప్రజల నిరాజారం కొనసాగుతుందని చెప్పేసి ఎవరైతే ఉన్నారో పేరు నాని చెప్పడం జరిగింది. రేపు ఈ యాత్ర, బస్సు యాత్ర రేపు గుడివాడ పట్టణంలో కొనసాగుతుంది. గుడివాడ పట్టణంలో కొనసాగకుండా చేసేందుకే కొంతమంది ఈ అక్రమ కుట్రలు పన్నారని చెప్పేసి పేరు నాని చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన అయితే చాలా దురదృష్టకరము. ఈ ఘటన సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి ఈ లోపాలు ఎక్కడ ఉన్నాయి, ఈ లోపం ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఈ పోలీసులు వైఫల్యం చెందారా, అదేవిధంగా ఇంటెలిజెన్స్ వర్గాలు ఏమన్నా దీంట్లో వైఫల్యం చెందారా అనేది కోణంలో ఏదో ఉన్నతాధికారులు సమీక్ష సమావేశం నిర్వహించి దీని మీద డీజీపీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అయితే తెలుస్తుంది. సుమిత్ర,
At the same time election commission కూడా స్పందించాలి అంటూ కూడా కేటీఆర్ కూడా వ్యాఖ్యానించడం చూసాం. అంటే దీనిపైన ఎలక్షన్ కమిషన్ స్పందించే అవకాశం ఉందా? స్పందిస్తే ఎప్పటిలోపు స్పందించే అవకాశం ఉంది?
కొద్దిసేపటి క్రితమే దీని మీద మనము కేశినేని నాని కూడా ఒక ప్రశ్న వేయడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డి మీద ఈ దాడి జరిగింది, దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ మీరు ఏమైనా కంప్లైంట్ చేస్తారా చేయరా అనే దాని మీద కూడా మనం కొద్దిసేపటి క్రితమే ఎంపీ కేశినేని నాని ప్రశ్న జరిగింది. కేశినేని నాని కంపల్సరీగా ఎట్టి పరిస్థితులు దీని మీద రేపు ఎలక్షన్ కమిషనర్ మేము కంప్లైంట్ చేస్తాము. కంప్లైంట్ చేసి జగన్మోహన్ రెడ్డి మీద ఈ దాడికి సంబంధించి కానీ మొత్తం పూర్తి స్థాయిలో ఇటు విజువల్స్ సహా ఎలక్షన్ కమిషన్ ముందు ఉంచుతాము. దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద స్పందించి ఎవరైతే దీనికి కారణమయ్యారో వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకునే వరకు మేము ఎలక్షన్ కమిషన్ దృష్టి తీసుకుని చర్యలు తీసుకోవాలంటూ కేశినేని నాని కూడా చెప్పడం జరిగింది. రేపు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల సమయంలో ఎలక్షన్ కమిషనర్ ఎవరైనా ఫిర్యాదు చేయొచ్చు అని చెప్పేసి ఎలక్షన్ ఒక టైం ఇచ్చింది. ఆ టైంలో వెళ్ళి రేపు ఎలక్షన్ కమిషన్ కూడా ఈ దాడికి సంబంధించి కంప్లైంట్ చేస్తామని చెప్పేసి కేశినేని నాని కూడా చెప్పడం జరిగింది.
అలాగే తిరుమలరావు, ఈరోజు ఏపీలో ఏదైతే దాడి జరిగిందో, ఏపీ సీఎం పైన ఏదైతే దాడి జరిగిందో, అంటే హై సెక్యూరిటీ ఉన్న ఒక వ్యక్తి పైన ఇలాంటి దాడి జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా సీఎంస్ స్పందించారు, పీఎం కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఈ దాడి జరిగిన తర్వాత హాస్పిటల్ దగ్గరికి తరలించారా, తరలించబోతున్నారా? హాస్పిటల్ దగ్గర ఎలాంటి సెక్యూరిటీ ఉంది?
సుమిత్ర, ఏదైతే ఉందో కొద్దిసేపటి క్రితమే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి మరో 10 నిమిషాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి చేరుకోబోతున్నారు. ఈ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ ఆసుపత్రి తరలిస్తున్న సమయంలో విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో సెక్యూరిటీ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా స్పెషల్ బ్రాంచ్, అదేవిధంగా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఆ హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి భద్రత ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని పర్యవేక్షిస్తున్నాము, పూర్తి సెక్యూరిటీ, హై సెక్యూరిటీ ఇక్కడ వింగ్ ఏర్పాటు చేసాము, you come అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఇంటెలిజెన్స్ డీజీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో వెంటనే ఇమీడియట్లీ ఇక్కడ నుంచి సీఎం జగన్మోహన్ రెడ్డిని విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్ళడం జరిగింది. వైద్యుల పర్యవేక్షణలో చేస్తుంది. విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర హై సెక్యూరిటీ ఉందని చెప్పాలి. 3 అంచెల భద్రత వలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డికి వైద్యం జరుగుతుంది. వైద్యం జరిగిన తర్వాత తదుపరి కార్యాచరణ ఎలా ఉండిపోతుంది, అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమాలకు సీఎం జగన్మోహన్ రెడ్డి వెళ్లే ప్రాంతంలో కూడా ఇటు కృష్ణా జిల్లా ఎస్పీతో పాటు ప్రత్యేకంగా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఎవరైతే ఉన్నారో ఏలూరు రేంజ్ డిఐజీ అశోక్ కుమార్ బాబు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఆయన కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షణ అయితే చేస్తున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా రేపు గన్నవరం రేపు వైద్యులు పర్యవేక్షణ చేసి రేపు బస్సు యాత్రకు ఎలాంటి ఇబ్బంది లేదు, you will go అని చెప్పేసి వైద్యులు మాత్రం ఆయన సూచనలు చేస్తే రేపే బస్సు యాత్ర రేపు ఉదయం 9 గంటలుగా ప్రారంభమవుతుంది. కానీ వైద్యులు కన్ను ఏదైనా ఇబ్బంది కలిగిద్ది, ఇంకేదైనా ఫర్దర్గా ట్రీట్మెంట్ ఇవ్వాలి, రేపు యాత్ర కొంచెం ఆపితే బాగుంటుందని చెప్పేసి వైద్యులు సలహాలు సూచనలు ఏమైనా ఇస్తే రేపు బ్రేక్ పడే అవకాశం కల్పిస్తుంది. ఏదైనప్పటికీ రేపటి నుంచి మాత్రము పూర్తి స్థాయిలో హై సెక్యూరిటీ ఏర్పాటు చేసేందుకు కూడా పోలీసులు సిద్ధంగా ఉన్నారు. పోలీసు వ్యవస్థ మాత్రం ఎప్పుడు ఒకటే చెప్పుకోవాలి మనము, ఏదైనా ఘటన జరిగిన తర్వాత వాళ్ళు అలర్ట్ అవుతారు. ఎప్పుడు వీళ్ళు ఏదైనా జరిగితేనే అలర్ట్ అవుతారు, జరగక ముందే వీళ్ళు ఎలాంటి ఘటన జరగక ముందే పోలీసులు అలర్ట్ గా ఉండి బిల్డింగ్ల మీద, అదేవిధంగా ఇతరితర ప్రాంతాల్లో ఏదన్నా ఇది చెట్లు అడ్డు వచ్చిన సమయంలో కానీ ఇతరితర ఏదైనా అడ్డు వచ్చే ప్రాంతాల్లో కానీ పోలీసులు అలర్ట్ గా ఉంటే డే 1 నుంచి అలర్ట్ గా ఉంటే ఇలాంటి ఇబ్బంది వచ్చేది కాకుండా ఉంటుంది. ఈ పోలీసుల నిర్లక్ష్యం కూడా కొంత కనపడుతుందని చెప్పేసి తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ డాక్టర్లు ఇచ్చిన సలహాలు సూచనల మేరకే రేపు యాత్ర ఉంటుంది. అదేవిధంగా రేపటి నుంచి టోటల్ హై సెక్యూరిటీ రేంజ్ లో సీఎం బస్ యాత్ర మాత్రం పోలీసులు భద్రత కల్పించేందుకు కూడా డీజీపీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. Sumitra.
Thank you Tirumalarao for the updates.